మనకు వీక్నెస్లు ఉంటాయిగా, ఏవో వీక్నెస్లు ఉంటాయి. మామిడి పండు మీరు ఎప్పుడు తిన్నారు అంటే నాకు ఫస్ట్ టైం అండి ఐదో ఏడు తిన్నాను. ఇది జ్ఞాపకం, అనుభవం యొక్క జ్ఞాపకం. ఎట్లా ఉంది, ఎంత తీయగా ఉందో అది అనుభూతి. రెండు కదా చెబుతారు, అనుభవము అనుభూతి. ఈ అనుభవం కానీ అనుభూతి కానీ అనుభవిస్తూ ఉన్నప్పుడు ఒకటిగా ఉంటుంది. ఇప్పుడు మనకుండే వీక్నెస్లు ఉంటాయి కదా, కోరికలు అంటాం. కోరిక అనేది కోరిక అనేది ఏం లేదు రవి గారు, అనుభూతి ఉంటుందిగా. అనుభూతి అంటే ఇప్పుడు ఏంటి, జ్ఞాపకమే. జ్ఞాపకంలో రెండు ఉన్నాయి, అనుభవం ఉంది, అనుభూతి ఉంది. అనుభూతిని క్రియాత్మకం చేయటం పేరే కోరిక. అనుభూతిని మళ్ళా క్రియాత్మకం చేసటం పేరే అను అను కోరిక అంటాం. కోరిక అనేది అంతేగా, మళ్ళీ దాన్ని తిరిగి ఆశించటం అయిందా. ఇక్కడ ఏం జరుగుతుందో మీరు చూడండి. ఒక కోరికను మీరు అనుభవించేటప్పుడు ఉదాహరణకు మీకు ఐస్ క్రీమ్ తినాలని ఒక కోరిక వచ్చింది, ఐస్ క్రీమ్ తింటుంటారు. ఎట్లా జరుగుతుంది ఆ ప్రక్రియ చూసారా మీరు? ఒకటి లోపల అనుభూతిని తీసుకుంటూ చూసుకుంటూ తీసుకుంటూ చూసుకుంటూ కదా, చూసుకునేటప్పుడు దీంట్లోకి వస్తారు, అనుభూతిని తీసుకునేటప్పుడు దాన్ని చూస్తారు కదా. ఇక్కడే అనుభూతిని మీరు ఎంజాయ్ చేస్తూ, అంటే అనుభవపరుడితో కలిపి అనుభూతిని అనుభవించేటప్పుడే కోరికకి కొనసాగింపు ఉంటుంది, దాన్నే వీక్నెస్ అంటాం. ఒకవేళ మీరు అనుభవపరుడు లేకుండా అనుభూతిని మీరు ఒక క్షణం, ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారంటే ఏదో తప్పు పని చేస్తున్నారు, ఓ సిగరెట్ తాగుతున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, అది మీకు ఇష్టం బాగా. ఇంతలోనే మీకు పెద్దలంటే ఒక గౌరవం, ఎవరో మీ మాస్టర్ గారు మీ నాన్నగారు వస్తున్నారు, ఒక క్షణం ఈ అనుభూతి ఉండదు మీకు. ఎందుకని అక్కడ ఏమొచ్చింది, భయం వచ్చింది, ఇంకో గుణం వచ్చింది. అంటే ఇది ఎంజాయ్మెంట్ లేదుగా. అప్పటిదాకా బలంగా ఏది ఉంది, అదే బలం కావాలి. వీకా బలమా అంటే బలం దానికేం లేదు. అందుకని ఏదన్నా ఒక వీక్నెస్ కానీ మనం ఒకదాన్ని దాటాలి అనుకున్నప్పుడు అనుభూతిని ఒక్క క్షణం అనుభవిస్తుంటాం కదా. అనుభవించేటప్పుడు శరీర స్పృహతో వదిలిపెట్టి మీరు అనుభవించేటట్టయితే వీక్నెస్ పోతుందండి. ఈ స్పృహతో మీరు అనుభవించే అనుభవపరుడు ఉంటాడే, అందుకని ఎప్పటికీ మనకున్న వీక్నెస్ మనకి పోవట్లేదు. ఇది సీక్రెట్ అండి, యోగ రహస్యం. మీరు చూస్తే మీకే అర్థమవుతుంది. ఎరుకకి అనుభూతి అనే జ్ఞాపకంతో ఒకవేళ దేహంతో అనుసంధానం అయితే వీక్నెస్ కింద మారిపోతుంది. అనుసంధానం కాకపోతే మీరు ఉత్తర క్షణమే మీకున్న అన్ని అలవాట్ల నుంచి బయటకు వచ్చేస్తారు. ఇది చూస్తే అర్థమైంది. అంత తేలిక కష్టమా అంటే ముందు ప్రక్రియ చూడండి, జరుగుతుందా అలా కాదా. నేను చూశాను, మీరు చూడొచ్చు.